అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మామిడి రైతుల పరామర్శలో అతి దారుణంగా తలలు పగలగొట్టుకోవడం జరిగింది. మద్యం కోసం నాకిస్తావా నీకిస్తావా, నాకు మద్యం కావాలని చెప్పి అతి దారుణంగా తలలు పగలగొట్టుకున్నారు. దీని గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే, ప్లీజ్ welcome sir.
నమస్తే సాయి.
బంగారుపాళ్యంలో అతి దారుణంగా తలకాయలు పగలగొట్టుకోవడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి. రక్తం చూడందే అసలు ర్యాలీ జరిగేటట్లేదు, పరామర్శ జరిగేటట్లేదు. ప్రతి ర్యాలీలో గొడవ గొడవ గొడవ. ఏంటి సార్, ఎలా చూసుకోవచ్చు అంటారు దీన్ని?
ఎస్, విషయం ఏంటంటే అత్యంత దారుణమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారికి పోలీసులు చాలా క్లియర్గా చెప్పారు, అయ్యా మీరు వెళుతుంది పరామర్శ ప్రోగ్రాం కోసం, రైతుల్ని పరామర్శించాలి, రైతులతో మీరు మాట్లాడాలి, అంతవరకే మీ ప్రోగ్రాం, మీరు అడిగింది మేము పర్మిషన్ ఇచ్చేది అంతవరకే, ఒక 500 మందితో వెళ్ళండి అనేటువంటి చాలా క్లియర్గా చెప్పారు. భారీ ఎత్తున పోలీసు బందోబస్తు చేశారు. బరి తెగింపుగా బల ప్రదర్శనగా చేయకండి ప్రోగ్రామ్ అని చెప్పారు. ఎందుకంటే గత జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలన్నీ కూడా వివాదాలు అయ్యాయి. రామగిరి మండలం వెళ్ళినప్పుడు అక్కడ హెలిప్యాడ్ ధ్వంసం కావచ్చు, హెలికాప్టర్ ధ్వంసం కావచ్చు, తర్వాత మొన్న సత్తెనపల్లి పర్యటన ముగ్గురు చనిపోవటం కావచ్చు, తర్వాత మిర్చి యార్డుకి గుంటూరు వెళ్ళినప్పుడు అక్కడ మిర్చి బత్తాల ఎత్తుకెళ్ళారనేటువంటి ఆరోపణ కావచ్చు, లేదా ఆ మిర్చి పంట ధ్వంసం కావచ్చు, తర్వాత పొగాకు రైతుని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ పొగాకు బేళ్ళని తొక్కేస్తూ బయటకు వచ్చిన విజువల్స్ కావచ్చు, అక్కడ రైతులు చాలా ఆవేదన వ్యక్తం చేసి మమ్మల్ని పలకరించడానికి వచ్చారా, మా పంటను ధ్వంసం చేయడానికి వచ్చారా అని ఆవేదన పడినటువంటి పరిస్థితి. తర్వాత మహిళల మీద రాళ్ళదాడి, రైతుల మీద రాళ్ళదాడి, అడ్డుకున్న పోలీసుల మీద రాళ్ళదాడి, ఇవన్నీ కనపడుతున్న టైంలో అందులోనూ గత పర్యటన ముగ్గురు చనిపోయారు. ఒకళ్ళు మధు, ఇంకొకళ్ళు సింగయ్య, ఇంకొకళ్ళు జయవర్ధన్ రెడ్డి. ముగ్గురు చనిపోయినటువంటి క్రమంలో చాలా క్లియర్గా మీ పర్యటనలో జనాలు చనిపోతున్నారు, ఇది మీరు పర్యటనలు పరామర్శలు పెట్టుకున్న తప్ప ప్రజల మీద దండయాత్ర చేయకండి, దయచేసి శాంతి భద్రతలు ఇష్యూగా క్రియేట్ చేయకండి, మీకు కావాల్సిన సెక్యూరిటీ మేము ఇస్తామని చెప్పేసి అలా 1000 మంది పోలీసులతోటి 7 చెక్ పోస్టులతోటి పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కొనసాగుతోంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలాగానే నిబంధనలు అతిక్రమించి జనాన్ని సమీకరించే ప్రయత్నం చేశారు అనేటువంటిది మనకు కనపడుతున్న విజువల్. ఇప్పుడు ద్వారకా తిరుమల రెడ్డి గారు అదే పెద్దిరెడ్డి గారి సోదరుడు, ఆయన మద్యం బాటిల్ పంచుతున్నారట.
Oh my God.
ఆ మద్యం బాటిల కోసం ఉరుకుతూ పరుగులు పెడుతూ తోసుకుంటూ ఒకరినొకళ్ళు నెట్టుకునేటువంటి క్రమంలో జరిగినటువంటి తొక్కిసలాట్లో ఈ గాయాలు. ఒక ఎస్ఐ తన కచ్చీపుని ఆ యువకుడికి కట్టి కుర్చీలో కూర్చోబెట్టి తర్వాత అంబులెన్స్లో హాస్పిటల్కి పంపించిన పరిస్థితి. మద్యం బాటిల్ ఎందుకు పంచాలి? అసలు వచ్చింది ఏ ప్రోగ్రాం కోసం? మామిడి రైతుల్ని పలకరించడం కోసం. మామిడి రైతుల్ని పలకరించడానికి నీ జనాన్ని సమీకరించడానికి సంబంధం ఏంటి అసలు? నువ్వు నీ పార్టీ నాయకులతో, కొన్ని ముఖ్యమైన నాయకులతోటి వచ్చి రైతులతో మాట్లాడి వాళ్ళ కష్టాలు నష్టాలు బాధలు అన్నీ అడిగి తెలుసుకొని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సిందో డిమాండ్ చేసి, అంటే కేంద్రాన్ని ఏం డిమాండ్ చేస్తాడు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తాడు, ఆ డిమాండ్ ఏదో పెట్టేసి వెళ్ళొచ్చు.
అవును.
వెళ్ళొచ్చు. ఆ రైతుల కష్టాన్ని మీడియా ముఖంగా సమాజాన్ని చూపించి వెళ్ళొచ్చు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తే జనాల్లోకి వెళ్తే మంచిదే.
అవును.
కానీ ఈ రకంగా అది ఒక బల ప్రదర్శన ప్రోగ్రాం లేక బరితెగింపు ప్రోగ్రాం లేక పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించేసి జనాల మధ్య తోపులాటికి తొక్కిసలాటకి కారణమే వాళ్ళ ప్రాణాలు తీయటం, వాళ్ళ మీద దండయాత్ర చేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు.
అంటే నేను
నిజానికి 500 మందికి పోలీసులు పర్మిషన్ ఇస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో టార్గెట్స్ అంట.
ఓకే.
మీ నియోజకవర్గం నుంచి ఇంత రావాలి. ఇప్పుడు మీ నియోజకవర్గం ఉంది నగరి, నగిరి నియోజకవర్గం నుంచి ప్రతి మండలానికి 25 కార్లు రావాలి.
అవును.
ప్రతి మండలం నుంచి 25 కార్లు టార్గెట్.
ఓకే.
తర్వాత పుంగనూరు పెద్దిరెడ్డి గారి నియోజకవర్గం ప్రతి మండలానికి 100 కార్లు టార్గెట్. తర్వాత పుత్తూరు ఉంది, ప్రతి మండలానికి 25 కార్ల టార్గెట్.
పుత్తూరు.
ఇలా చంద్రగిరి నియోజకవర్గం ఉంది. తర్వాత అక్కడ ప్రతి మండలానికి 30 కార్ల టార్గెట్ అట. ఒక ఇంటెలిజెన్స్ నివేదిక ఒకటి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున తిరుగుతుంది. దగ్గర దగ్గర 1810 కార్లు, వ్యాన్లు, పైగా అదనపు బస్సులు, 2000 బైకులు, ఇలా జనాన్ని సమీకరించాలి. 10,000 మందికి పైగా జనం సమీకరించబడాలి అనేటువంటి టార్గెట్. ఏంది టార్గెట్? ఏంది నువ్వు వెళ్తుంది ప్రోగ్రాం కోసం నువ్వు టార్గెట్స్ పెట్టమేంది? మండలాల వారీగా టార్గెట్స్ పెట్టమేంది? అంటే జనాన్ని సమీకరిస్తున్నారు.
అవును.
జనాన్ని సమీకరించడం కోసం మద్యాన్ని కూడా పంచుతున్నారా? డబ్బులు కూడా పంచుతున్నారా? ఎందుకు? ఇదేమన్నా ర్యాలీ నువ్వు పర్మిషన్ తీసుకుంది? రోడ్ షో నా పర్మిషన్ తీసుకుంది? పెట్టుకో ఒకలా, నీకు అదే ఇంట్రెస్ట్ అయితే ఒక రోడ్ షో పెట్టుకో, ర్యాలీ పెట్టుకో, ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టుకో. సహజంగా ఇవన్నీ మనం ఎప్పుడు చూస్తాం? ఎలక్షన్ సీజన్లో చూస్తాం.
అవును.
కానీ ఇప్పుడు దగ్గరలో ఎలక్షన్స్ లేవు. ఎలక్షన్స్ అయిపోయి 1 year దాటిపోయింది.
అయిపోయింది. అవును.
ఇప్పట్లో అప్పట్లో ఎలక్షన్స్ లేవు. ఈవెన్ దో లోకల్ బాడీ elections కూడా సమీపంలో ఏం లేవు. నువ్వు వెళుతుంది పర్మిషన్ తీసుకుందేమో రైతుల్ని మాట్లాడడానికి, రైతుల్ని పలకరించడానికి.
నువ్వు చేస్తుందేమో బల ప్రదర్శన. ఈ బల ప్రదర్శన ఫలితంగా మొన్ననే ముగ్గురు చనిపోయారు. నీకు నువ్వు రివ్యూ చేసుకోవాలిగా.
అవును.
నా పర్యటన వివాదాలు అవుతున్నాయి, పాపం జనాలు చచ్చిపోతున్నారు, జాగ్రత్తగా వెళ్దాం, జాగ్రత్తలు తీసుకుని వెళ్దాం, పోలీసుల పర్మిషన్ని చట్టాన్ని లోబడి వెళ్దాం అని చెప్పి తీసుకోవాలి కదా. కానీ
అంటే నేను కొన్ని కామెంట్స్ చూసాను సార్. అంటే బిర్యానీ ప్యాకెట్లు మద్యం పంచితే జనాలు వస్తున్నారు, పేదలు ఇంకేం చేస్తారు, పని చేసుకునే వాళ్ళు ఏం చేస్తారు, దానికోసం చూడండి వీళ్ళంతా ఊరు వాళ్ళు, పిల్లలు, రైతులు అందరూ వచ్చినట్టున్నారు ఇక్కడికి. అంటే నేను ఒక మీడియా ఛానల్లో నేను కామెంట్స్ చూసాను సార్, దీనికి బిర్యానీ ప్యాకెట్లు మందు బాటలు పంచితే జనాలు వస్తున్నారని చెప్పి కూడా కొన్ని కామెంట్స్ పెట్టడం జరిగింది.
సరే, మనం జనాన్ని నేను అవమానించను, జనాన్ని నేను తప్పుపట్టను, ఆ వైఖరితో ఉన్న నాయకుడు మాత్రమే తప్పుపడతాను.
ఓకే.
వాస్తవానికి జనాన్ని అట్లా అలవాటు చేస్తుంది నాయకులే. ఈ జనాలు ఏంటి అసలు? ఏంటి నినాదం, ఏంటి నినాదం?
సీఎం
ఒక్కసారి జనాన్ని మనం వినిపిద్దాం.
500 మంది, 500 మందికి పర్మిషన్ ఇచ్చి
కాదు, అసలు రైతుకు గిట్టుబాటుగా ధర కావాలి. ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సిన నినాదం ఏంటి? జై జవాన్ జై కిసాన్, జై కిసాన్.
సీఎం ఏంటన్నా జై కిసాన్.
ఎందుకంటే రైతుల కోసం పోయాడు కాబట్టి జై కిసాన్ అనేటువంటి ఒక నినాదాన్ని ఎత్తి చూపాలి.
అవును.
రైతన్నకి గిట్టుబాటు ధర కావాలని నీ డిమాండ్ కావాలి. కానీ జగన్ సీఎం ఏంటి వెళుతుంది, నీ పార్టీ ప్రోగ్రాంకి పోతున్నావా? ఈ జనాన్ని సమీకరించి ఈ నినాదాలు చేయించుకోవడం ఏంది? నీ ఎక్కడ పోయి నీ నినాదం కామని చూడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటన కనబో ఈ నినాదం కామను.
అవును.
ఆల్రెడీ ఎన్నికలు అయిపోయాయి, సీఎం ఎవరున్నారో ప్రజలు డిసైడ్ చేశారు. 1 ఇయరే అవుతుంది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది ఎన్నికలకి. 2029లో ఎన్నికలు, ఇంకా మనం 2025 కాడే ఉన్నాం, 2025 కాడే ఉన్నాం, 2029లో ఎన్నికలు, ఇంకా చాలా టైం ఉంది.
అవును.
ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలే ఇస్తారు ఎవరికి సీఎం ఇవ్వాలి. కానీ సంబంధం లేని సమయం, సంబంధం లేని డైలాగ్ ఏంటి?
అవును.
ఇప్పుడు వీర జవాన్ మురళీనాయక్ చనిపోతే పాకిస్తాన్తో భారతదేశం చేసిన యుద్ధంలో చనిపోయాడు ఆ వీరుడు.
రైట్.
మనం ఖచ్చితంగా సెల్యూట్ కొట్టాలి అలాంటి వీరుడికి.
ఎస్.
కానీ అలాంటి వీరుణ్ణి పరామర్శించడానికి వెళ్ళి, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి కూడా అక్కడ కూడా ఈ నినాదం.
అక్కడ కూడా. అవును. ఎస్.
అక్కడ ఏం నినాదం వినపడాలి? జై జవాన్ వినపడాలి, భారత్ మాతకి జిందాబాద్ వినపడాలి.
అవును.
కానీ అక్కడ కూడా ఈ నినాదం ఏంటిది? Jagan CM, Jagan CM, Jagan CM. ఎటు వెళ్తున్నారు, ఎటు తీసుకెళ్తున్నారు ఈ సమాజాన్ని? అసలు ప్రతి ప్రోగ్రామ్ని పొలిటికల్ ప్రోగ్రామ్ చేయటం ఏంటి? ఒక పబ్లిసిటీ ప్రోగ్రామ్ చేయటం ఏంటి? జనాల మీద ఈ దండయాత్ర ఏంటి అసలు?
అంటే ముందే ఇన్స్ట్రక్షన్స్.
ఒక నాయకుడు వస్తారు, ఒక నాయకుడు వస్తున్నాడు అంటే పోనీలే రైతుల తరపున వస్తున్నాడు, గట్టిగా మాట్లాడతాడు, ప్రభుత్వాన్ని నిలదీస్తాడు. ఆ నాయకుడు నిలదీస్తే ప్రభుత్వం కూడా కొంత భయపడవచ్చు, ప్రభుత్వం మేలుకోవచ్చు, రైతుల తరపున మాట్లాడతాడు అనుకోవాల్సిన, సంతోషించాల్సిన సమయంలో ఇతను చేస్తున్న ఇలాంటి కార్యక్రమాల వల్ల భయభ్రాంతులకు గురి కావాల్సిన పరిస్థితి.
రైట్.
రైతులు పారిపోతున్నారు, వైసీపీ కార్యకర్తలు ఏమో నిండిపోతున్నారు.
అంటే
రైతులు, అసలు రైతులు, మామిడి రైతులు ఎవరైతే మీ జిల్లానే, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా, ఇక్కడ ప్రధానంగా మా ఊరు రైతులు ఉంటారు.
రైట్, అవును, చిత్తూరు జిల్లా,
తోతాపురి, ఇప్పుడు తోతాపురికి నువ్వు ఆ జిల్లా వాడి కాబట్టి నేను అడుగుతున్నాను, గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 5 సంవత్సరాల కాలంలో 12 రూపాయల గిట్టుబాటు ధర ఎప్పుడైనా దక్కిందా?
రైట్. నో.
ఇప్పుడు దక్కుతుంది. కంపెనీలు 8 రూపాయలు ఇస్తే 4 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి 12 రూపాయలతో కొనుగోలు చేస్తూ ఉంది.
మళ్ళీ ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ఇది చేస్తున్నారు?
యాక్చువల్గా 2 నెలల క్రితం రైతులు కొంత ఇబ్బంది పడ్డారు. ఎందుకు ఇబ్బంది పడ్డారు? ఈ పలుపు కంపెనీల ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మేము కొనుగోలు చేయలేం, మేము 4 రూపాయలు 5 రూపాయలకు మించి డబ్బులు ఇవ్వం కేజీకి అని చెప్పేసి వారు రైతులు చెప్పారు.
ఓకే.
అప్పుడు రైతులు ఇబ్బంది పడ్డారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పొయ్యి ఉంటే చాలా బాగుండేది. కానీ అప్పుడు పోతే ఏం మాట్లాడాలి? ఈ పలుపు కంపెనీల మీద ఉరికి పడాలి. ఈ పలుపు కంపెనీలు ఎవరి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిండికేట్ వాళ్ళే.
వాళ్ళదే.
జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళే కంపెనీలు. వాళ్ళు పెద్దిరెడ్డి గారి కంపెనీ పిఎల్ఆర్ కంపెనీ 2 రూపాయలు 3 రూపాయలు కొనుగోలు చేసింది రైతుల నుంచి, బలవంతంగా 2 రూపాయలకి 3 రూపాయలు కొనుగోలు చేసింది.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దిరెడ్డి నిలదీస్తారా? రైతులను మోసం చేసి కేజీ 2 రూపాయలకి కేజీ 3 రూపాయలకి కొనుగోలు చేసావేంటి, అసలు నీ సిండికేట్ ఏంది, రైతుల మీద నీ దగా ఏంటి, నీ మోసం ఏంటి, నీ కుట్ర ఏంటి, తప్పు కదా అని ప్రశ్నిస్తాడా? ప్రశ్నించాడు కదా. అందుకనే ఆ ప్రశ్నించలేని తనంలో నుంచి అప్పుడు పర్యటన వాయిదేసుకున్నాడు. ఇప్పుడు కొనుగోలు అయిపోతున్న క్రమంలో,
సీజన్ కూడా అయిపోతుంది కదా ఆల్మోస్ట్.
సీజన్ అయిపోయింది, అయిపోతున్నటువంటి క్రమంలో ఇప్పుడు వెళ్ళి అక్కడ పలకరించే ప్రయత్నం చేస్తున్నాడు. రైతులు కూడా రావాల్సిన టైంలో రాకుండా ఇప్పుడు రావటం ఏంటి? ప్రభుత్వం నిజానికి ప్రభుత్వానికి కూడా సమస్య మొదట్లో తెలవదు, తర్వాత తెలుసుకుంది, స్పందించింది, 4 రూపాయలు సబ్సిడీ ఇచ్చింది, కేంద్రంతో మాట్లాడుతుంది, జీఎస్టీ నుంచి మినహాయింపు కావాలని, కేంద్రం నుంచి కూడా ఎంతో కొంత రైతులకు ఇప్పించాలని ఆ ప్రయత్నం జరుగుతుంది.
రైట్.
ఇప్పుడు ఆ ప్రయత్నం జరుగుతున్న క్రమంలో అదేంది, ప్రభుత్వమే మొత్తం క్రెడిట్ మొత్తం అకౌంట్ వేసుకుంటే నా అకౌంట్లో కూడా ఎంతో కొంత ఉండాలి, నా వల్లే ఇదంతా జరిగిందని చెప్పుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వస్తున్నారు. అదే ముందు వస్తుంటే ఈ సిండికేట్ వ్యాపారాన్ని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాన్ని ఎండగట్టేటువంటి అవకాశం ఉండేదిగా. కానీ అది ఎండగట్టడం ఇష్టం లేక అతను సొంత పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఆ దోపిడీకి సపోర్ట్ చేస్తూ ఆ రోజు రాలేదు. సో రైతులు అర్థం చేసుకోరా? రైతులు తెలవదా? అర్థం చేసుకున్నారు, తెలుసు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న 11 సీట్లు ఇచ్చారు. సో ఇప్పటికైనా జరిగిన పొరపాటు నుంచి రివ్యూ చేసుకొని రేపు రాబోయే కాలంలో ఇలాంటి పొరపాట్లు జరగకుండా పరామర్శ ప్రోగ్రాం పరామర్శ ప్రోగ్రాం లాగా ఉండాలి, road show publicity program road show publicity program లాగా ఉండాలి.
రైట్. రైట్.
దీన్ని దాన్ని కలగలిపి ప్రోగ్రాం చేస్తే జనం, ఇందాక మనం చూసాం కదా, ఆ పరిస్థితుల్లో గాయాలు పాలయ్యేటువంటి అవకాశం, రక్తపాతానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
అవును. Right. Thank you sir.